హాయ్ అండి, అందరికీ నమస్తే. కొన్ని కారణాల వల్ల ఈ స్టోరీని కంటిన్యూ చేయలేకపోయాను. మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేశానండి. అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, మీ హస్బెండ్కి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పాడు అతను. ఆ మాట భూమి చెవికి వినబడిందే కానీ మైండ్కి రీచ్ అవ్వలేదు. ఏమంటున్నారు మళ్ళీ చెప్పండి అని అడిగింది తడబడుతూ. మీ హస్బెండ్కి యాక్సిడెంట్ అయ్యిందండి, పలానా హాస్పిటల్లో ఉన్నాం అని అతను చెప్పగానే భూమి షాక్ అయ్యి ఏం మాట్లాడాలో అర్థమవ్వక ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగింది, ఆయన ఎలా ఉన్నారు అంటూ ఆపకుండా ప్రశ్నలు వేసింది. ముందు మీరు కంగారు పడకండి, హాస్పిటల్కి తీసుకొచ్చా, డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు, మీరు వెంటనే ఇక్కడికి రండి అని చెప్పాడు అతను. సరే సరే వస్తాను, మీరు కొంచెం మేము వచ్చేంత వరకు అక్కడే ఉండగలరా అంది భూమి. సరే ఉంటానండి అని చెప్పాడు అతను. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని బతిమాలింది భూమి. అలాగే అని చెప్పి ఫోన్ కట్ చేశాడు అతను. హాస్పిటల్కి ఎలా వెళ్ళాలో అర్థం అవ్వలేదు ఆమెకి. సిటీ కొత్త, పైగా అర్ధరాత్రి. ఏం చేయాలో అర్థమవ్వక సావిత్రికి కాల్ చేసింది. సావిత్రి, భువనేశ్వర్ గాఢ నిద్రలో ఉన్నారు. టేబుల్పై ఉన్న ఫోన్ మోగడంతో సావిత్రి లేచి ఫోన్ చూసింది. భూమి ఏంటి ఇంత రాత్రి కాల్ చేస్తుంది మనసులో అనుకుని కంగారు పడుతూ ఫోన్ ఎత్తింది. హలో అత్తయ్య, అత్తయ్య అంటుంది భూమి. భూమి కంగారు సావిత్రికి అర్థమయ్యి అక్కడ ఏదో జరిగింది అనుకుంది మనసులో. భూమి ఏమైంది అని చాలా కూల్గా అడిగింది సావిత్రి ఆమె కంగారు తగ్గించడానికి. అత్తయ్య ఆయనకి ఆయనకి అంటూ ఏడుస్తుంది భూమి. సావిత్రిలో టెన్షన్ ఎక్కువై ఏమైంది ఆకాష్కి చెప్పు భూమి అని అడిగింది. ఆయనకి యాక్సిడెంట్ అయ్యిందట, హాస్పిటల్లో ఉన్నారని ఎవరో కాల్ చేశారు అంటూ గుక్కపట్టి ఏడుస్తూ చెప్పింది భూమి. ఆ మాట వినగానే సావిత్రి చెవి దగ్గర నుండి ఫోన్ ఒళ్ళో పడింది. అత్తయ్య అత్తయ్య అని గట్టిగా పిలిచింది భూమి. సావిత్రి మళ్ళీ ఫోన్ తీసుకుని ఇప్పుడు ఎలా ఉన్నాడు, వాడికేమీ అవలేదు కదా అంటూ కన్నీరు మున్నీరవుతుంది ఆమె. తెలియదు అత్తయ్య, హాస్పిటల్కి రమ్మన్నారు, మీరు త్వరగా రండి వెళ్దాం అని చెప్పింది భూమి కంగారు భయం కూడబెట్టుకుని. ఇప్పుడే బయలుదేరుతున్నాము అని చెప్పి ఫోన్ పెట్టేసి భువనేశ్వర్ని నిద్రలేపి జరిగిందంతా చెప్పింది సావిత్రి. జరిగింది తెలియగానే హడావిడిగా కార్ తీసి బయలుదేరారు. భూమిని పికప్ చేసుకుని హాస్పిటల్కి వచ్చారు. లోపలికి వెళ్ళగానే అక్కడ ఒక నర్స్ కూర్చుంది. నర్స్ దగ్గరికి వెళ్ళి యాక్సిడెంట్ కేసు ఎక్కడా అని అడిగాడు భువనేశ్వర్ కంగారుతో. ఐసీయూలో ఉన్నారు సార్ అని చూపుడు వేలు ఒక గది వైపు చూపిస్తూ చెప్పింది నర్స్. ముగ్గురు కంగారు పడుతూ ఐసీయూ వైపు వెళ్ళారు. అక్కడ ఒక అతను అటువైపు తిరిగి ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. డోర్కి ఉన్న గ్లాస్లో నుండి ఆకాష్ని చూసి కన్నీరు మున్నీరయ్యారు వాళ్ళందరూ. డాక్టర్ ఆకాష్కి ట్రీట్మెంట్ చేస్తున్నారు. భువనేశ్వర్ సావిత్రి భూమిలను ఓదారుస్తున్నాడు. ఆ వ్యక్తి ఫోన్ మాట్లాడేసి భూమి ముందుకు వచ్చి, భూమి నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు. భూమి ఏడుపు ఆపి అతన్ని చూసి, మీరేంటి ఇక్కడున్నారు, దుబాయ్ నుండి ఎప్పుడు వచ్చారు అని ఆశ్చర్యంగా అడిగింది.
ఇప్పుడే వచ్చా, ఎయిర్పోర్ట్ నుండి వస్తుండగా ఎవరో ఒక అతను యాక్సిడెంట్ అయ్యి రోడ్డుపై పడి ఉన్నారు. అతన్ని చూసి జాలేసి వదిలేసి వెళ్ళలేక హాస్పిటల్కి తీసుకొచ్చా అని చెప్పాడు అతను. అంటే నాకు ఫోన్ చేసింది మీరేనా? అంటే నా భర్తను కాపాడింది మీరే అన్నమాట అంటూ అతనికి కృతజ్ఞతలు చెప్పింది భూమి. నీకు పెళ్ళయిందా అంటూ మెడలో ఉన్న తాళి, నుదుటన ఉన్న కుంకుమని గమనించాడు అతను. భువనేశ్వర్ అతని భుజంపై చేవేసి, thank you so much బాబు, మా అబ్బాయికి ఇప్పుడు ఎలా ఉందట, డాక్టర్స్ ఏమైనా చెప్పారా అని అడిగాడు. లేదంకుల్, ఏమీ చెప్పలేదు, ట్రీట్మెంట్ జరుగుతుంది, కానీ చాలా బ్లడ్ లాస్ అయ్యిందట. నాది సేమ్ బ్లడ్ గ్రూప్, అందుకే నా బ్లడ్ ఇచ్చాను అంకుల్ అని చెప్పాడు అతను. ఆ మాటలు విని భువనేశ్వర్ కృతజ్ఞతతో అతన్ని కౌగలించుకున్నాడు. ఇతను నీకు ముందే తెలుసా, ఎవరతను అని భూమిని అడిగింది సావిత్రి. మా మావయ్య, మా పిన్ని వాళ్ళ తమ్ముడు, పేరు కౌశిక్ అని చెప్పింది భూమి. అవునా అని కౌశిక్ వైపు చూసి చాలా thanks బాబు అని చెప్పింది సావిత్రి. ఇంతలో అక్కడికి డాక్టర్ వచ్చారు. అందరూ కంగారుగా డాక్టర్ని చూస్తూ, ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్, పర్వాలేదు కదా అని అడిగింది సావిత్రి. ఏం పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉన్నాడు, కానీ చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అయ్యాయి, 1 మంత్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పగానే వాళ్ళందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఒకసారి వెళ్ళి చూడొచ్చా అని అడిగింది సావిత్రి. చూడండి, కానీ అతన్ని డిస్టర్బ్ చేయకండి, అతనికి రెస్ట్ చాలా అవసరం అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు డాక్టర్. ఒకరి తర్వాత ఒకరు చూసి వచ్చారు. లాస్ట్లో భూమి వెళ్ళింది. అతన్ని చూసి ఉన్న చోటే ఆగిపోయింది. ఎప్పుడు సూటు బూటు వేసుకొని యువరాజులా దర్జాగా ఉన్న అతను ఇప్పుడు హాస్పిటల్ బెడ్పై ఒంటి నిండా తగిలిన గాయాలకి కట్టుకట్టుకొని స్పృహలో లేని అతన్ని చూసి భూమి కళ్ళల్లోంచి నీళ్ళ సముద్రపు అలలు పొంగినట్లుగా పొంగి బయటకు దూకాయి. అతన్నే చూస్తూ అడుగులో అడుగేస్తూ అతని దగ్గరికి వెళ్ళింది. అతని పక్కనే కూర్చొని అతని చేతిని పట్టుకొని, ఎన్నిసార్లు చెప్పానండి అంత స్పీడ్గా కారు నడపొద్దు అని, ఎందుకలా చేశారు? ఇప్పుడు చూడండి అత్తయ్య మావయ్య ఎంత కంగారు పడుతున్నారో. మీరు జాగ్రత్తగా ఉండి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. అతని చేతిని ఆమె నుదుటన పెట్టుకొని ఏడుస్తూ ఉంది. ఆమె కళ్ళల్లో నుండి జారిపడే నీటి బిందువు వెచ్చగా అతని చేతికి తాకగానే అతను మేలుకొని చుట్టూ కళ్ళు తిప్పి చూస్తూ చివరగా భూమిని చూశాడు. ఆమె అతను చేతిని పట్టుకుని ఏడుస్తూనే ఉంది. ఓయ్ అని మెల్లిగా పిలిచాడు అతను. గొంతు వినగానే తల పైకెత్తి అతని వైపు చూసి ఆమె కన్నీళ్ళు అతని కంటపడకుండా తుడుచుకుని, స్పృహ వచ్చిందా మీకు? డాక్టర్ని పిలుచుకొని వస్తాను అని అతని చేతిని వదిలి వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకుని ఆగు, కూర్చో అని చెప్పి ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు? నాకు ఏడ్చేవాళ్ళు అంటే చిరాకు. నేను బాగానే ఉన్నాను. చిన్న చిన్న దెబ్బలే తగిలాయి అంటుండగా, నేనెక్కడ ఏడ్చాను? నాకు తెలియదా ఇవి చిన్న చిన్న దెబ్బలే అని? ఇలాంటివి చిన్నప్పుడు నాకు ఎన్నో తగిలాయి అని బాధని దాచుకొని చలాకీగా సమాధానం చెప్పింది భూమి. అవునా, నీ కళ్ళల్లో నుండి వచ్చిన కన్నీటి తడి, అవునా, నీ కళ్ళల్లో నుండి వచ్చిన కన్నీటి తడి నీ బుగ్గలపై ఉంది. వాటిని తుడుచుకో ముందు అన్నాడు ఆకాష్. అసలు ఏం జరిగిందండి? స్పీడ్గా నడిపారా అని చిన్నగా అడిగింది. జరిగిపోయింది కదా, దాని గురించి వదిలేయ్ అని గంభీరంగా చెప్పాడు అతను. మళ్ళీ అడిగితే ఎక్కడ తిట్టేస్తాడో అని నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకొని వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళింది భూమి. భూమి బయటకు వెళ్ళి సావిత్రి భువనేశ్వర్లతో ఆకాష్ స్పృహలోకి వచ్చాడని చెప్పింది. భువనేశ్వర్ డాక్టర్ని తీసుకురావడానికి వెళ్ళాడు. సావిత్రి, భూమి ఇద్దరు వెళ్ళి ఆకాష్తో మాట్లాడుతున్నారు. అక్కడే ఉన్న కౌశిక్కి ఫోన్ రావడంతో ఫోన్ ఎత్తి మాట్లాడుతూ హాస్పిటల్ బయటకి వెళ్ళాడు. హలో కౌశిక్, వెళ్ళావారా నువ్వు? ఇష్టపడ్డ అమ్మాయిని కలిసావా అని అడిగాడు దుబాయ్లో కౌశిక్తో పనిచేసే ఒక ఫ్రెండు. నా టైమేమీ బాగలేదురా, నేను ఏదైతే అనుకుని వచ్చానో అది జరగదు అని నిరుత్సాహంగా చెప్పాడు కౌశిక్. ఏం జరిగిందిరా అలా మాట్లాడుతున్నావు? నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి నిన్ను ఇష్టపడలేదా అని అడిగాడు అతను. లేదురా, నన్ను ఇష్టపడి ఉంటే మరో పెళ్లి చేసుకునేది కాదు కదా. ఏంట్రా ఆమెకు పెళ్ళి అయిపోయిందా అని షాక్తో అడిగాడు దుబాయ్ ఫ్రెండ్. అవునురా, నా దరిద్రం ఏంటంటే ఆమె భర్తనే నేను కాపాడాల్సి వచ్చింది అని చిరాగ్గా అన్నాడు కౌశిక్. తను నీ మేనకోడలే అన్నావు కదరా, మీ అక్క చెప్పలేదా పెళ్లి విషయం అని ప్రశ్నించాడు మళ్ళీ దుబాయ్ ఫ్రెండ్. చెప్పలేదు, ఇప్పుడు వెళ్ళి మా అక్కనే అడుగుతాను అని చెప్పి కోపంగా కాల్ కట్ చేసి వెళ్ళిపోతుంటే కౌశిక్ కోసం వచ్చిన భూమి వెళ్ళిపోతున్న అతన్ని చూసి మావయ్య అంటూ గబగబా అతని వైపుకు నడిచింది. ఎక్కడికి వెళ్తున్నారు మావయ్య అని ప్రశ్నించింది. ఇంటికి వెళ్తున్నాను, అక్కడ అక్క నా కోసం ఎదురు చూస్తుంది మొహం మార్చుకుని చెప్పాడు కౌశిక్. మా ఆయనకి నిన్ను పరిచయం చేయకుండా మిమ్మల్ని వెళ్ళనివ్వను, రండి అంటూ 4 అడుగులు ముందుకేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూసింది. కౌశిక్ ముందుకు కదలకుండా ఉన్న చోటే నిల్చున్నాడు. మళ్ళీ వెనక్కి వచ్చి రామవయ్య అంటూ చనువు తీసుకొని అతని చేతిని పట్టుకొని తీసుకెళ్తుంది భూమి. ఆమె వెనకాలే నడుస్తూ అతని కళ్ళు ఆమె చేతి నుండి మొదలై మెడవంపుల్లో నుండి విశాలంగా ఉన్న వీపుపై నుండి చెక్కినట్లుగా కనిపించే నడుం దగ్గర ముసురుకున్నాయి అతని చూపులు. కాటన్ శారీ, దానికి మ్యాచింగ్ బ్లౌజ్ బాడీకి అతుక్కుని ఉండడం వల్ల ఆమె శరీర భాగాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఇంత అందం నా సొంతం కాకుండా పోయింది అని విరక్తితో మనసులో అనుకున్నాడు. ఆకాష్ దగ్గరికి తీసుకెళ్ళి భూమి కౌశిక్ని చూపిస్తూ, ఏవండి ఈయన మా మావయ్య, మిమ్మల్ని కాపాడింది ఇతనే అంటూ ఉత్సాహంగా చెప్పింది భూమి. ఆకాష్కి ఏమాత్రం పట్టనట్టు అతన్ని చూస్తూ ఉన్నాడు ఏమీ మాట్లాడకుండా. ఇతనేంటి కనీసం thanks కూడా చెప్పడం లేదు అని మనసులో అనుకొని ఇక నేను వెళ్తాను అంటూ భూమికి చెప్పి వెళ్ళిపోతుంటే భూమి అతని చేయి పట్టుకొని ఆపింది. ఆమె చేతి స్పర్శ అతనికి తాకగానే 100 యూనిట్ల కరెంటు పాస్ అయినట్టుగా అతని కళ్ళల్లో మెరుపు కనిపిస్తుంది. ఇదంతా గమనిస్తున్న ఆకాష్ కౌశిక్ని ఉరిమి చూశాడు. మావయ్య, ఇక్కడ జరిగిందంతా నాన్నతో చెప్పకండి, తెలిస్తే బాధపడతారు బాధ నిండిన స్వరంతో చెప్పింది భూమి. అలాగే చెప్పను అంటూ ఆకాష్ వైపు చూశాడు. అతని మొహమంతా కోపంతో ఎర్రబడింది. అది చూసి కౌశిక్ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కౌశిక్ ప్రవర్తన ఆకాష్కి ఏమాత్రం నచ్చలేదు. ఎప్పటికో తెల్లవారుజామున కూర్చున్న దగ్గరే చిన్న కునుకు వేశారు. భూమి ఆకాష్ కోసం జ్యూస్ రెడీ చేసింది. ఆకాష్ని మెల్లిగా లేపి కూర్చోబెట్టి అతనికి జ్యూస్ తాగిస్తుంది. అతను ఆమెని చూస్తూ తాగుతున్నాడు. ఏంటి అలా చూస్తున్నారు అంటూ ఆమె పైట కొంగుతో అతని మూతిని తుడిచింది. పవిత్ర బంధం సినిమాలో సౌందర్యలా భర్తకు సేవలు చేస్తున్నావు కదూ అని చిన్నగా నవ్వాడు. అది సినిమా, ఇది మన జీవితం. ఏ ఆడపిల్ల అయినా భర్తకు ఇలా జరిగినప్పుడు సేవలు చేస్తుంది. నాకెందుకు అనుకుని వదిలేయదు. అయినా జీవితంలో జరిగేదే సినిమాల్లో చూపిస్తారు అని బదులిచ్చింది భూమి. మాట్లాడే ఛాన్స్ ఇస్తే బాగానే మాట్లాడతావు అంటూ ఆమె తలపై ముట్టికాయ వేశాడు. తల రుద్దుకుంటూ మొహమంతా మార్చి చూసింది అతని వైపు. ఏంటి అన్నట్టు కనుబొమ్మలు ఎగరేశాడు ఆకాష్. తల అడ్డంగా ఊపింది ఏమీ లేదు అన్నట్లు భూమి. ఇదే స్టోరీని ముందు వీడియోస్ చేస్తే చాలా సపోర్ట్ చేశారు. మళ్ళీ ఈ స్టోరీ విని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. స్టోరీ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. Thanks for watching.